స్పీడ్కి రాండయా. తర్వాత 8వ జత రెడీగా ఉండాలి. సమయభావం తక్కువగా ఉంది, కమిటీ వారికి సహకరించండి. పెద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్ రాయపాడు వారి జత రెడీగా ఉండాలి. 9వ జతగా మంచాల శేషిరెడ్డి గారి జత రెడీగా ఉండాలి, బాపట్ల జిల్లా.
అది నాలుగు కాళ్ళే. నాలుగు లేకపోతే లగులుతా ఫోర్ వీల్ అయితే నా పండగ అనుకోవచ్చు. అయ్యి ఒక బళ్ళు అది ఫోర్ వీల్ వచ్చేది. నీ పుట్ట కాదు అది, ఈ పుట్టకే. అది ఈ పుట్టకే. అది 480, ఇదేం 551. తోలి బలి అయితే ఎలాంటి మా ఇంటి చోట్లనే ఇట్టే వెళ్తుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆగుద్ది అది. మొన్న దాన్ని ర్యాలేసారు ధర్మారం.
250 అడుగుల దూరాన్ని 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏంది తెల్లది లేకపోతే తెల్లది పో టెంపర్ అది మన బో లాగింది అది. అది పరచడం కుదరట్లేదు
ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి.
ఏంది పరువు పోగొట్టింది అది. ఓలేసింది అది మన తెల్లది. తెల్లది పోతాను అది. దాన్ని రెండు చుట్టూ దోల, రెండు చుట్టూ దోలి దాని మీద వేయాలి.
ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. తొమ్మిదో జతగా బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో మంచాల శేషిరెడ్డి గారు, దర్వాజ కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
చూడు చూడు,
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
2 సెకండ్లు ఎందుకు పడ్డాయిగా? బయట దాని మీద వేసారు, నల్ల దాని మీద. రెండు రౌండ్లు ఉందని తెల్ల దాని మీద వేస్తారు.
రేణుక ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు రావాలి.
వేసింది పోతే
తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి.
లాగింది తెల్లది.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తెల్లదాన్ని పక్కన పడుతుంది చూడ. బాధ్యా అటే మసాలాడు
కొనకరావడం కాదు, కంపెనీ కింద.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కొడతనే రా లూజర్
కోర్టులో పనిచేసేవారు కోర్టులో శుభ్రం చేయాలి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వదిలే.
దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రేజ్ అయ్యేసరికి అది లాగలేకపోతుంది. తెల్లదాని పట్టదు, ఎట్లా అవుతుంది అట్లా లాగి పట్టుకున్నా తెల్లది రేజ్ అవుతుంది. అరమారాలు పరి మాత్రం దాని మీద ముంచుకుంటూ పోతుంది అది. ఇప్పుడు తెల్లదాని మీద వేసింది చూడు సరిగ్గా, లేకపోతే దానికి తెగలేసింది, దానికి పట్టుకోవడం కాదు పట్టుద్ది అది. అదే మొదలు ఉంటుంది. స్వామి నిద్రపడుతుంటే నల్లతుంది.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కోర్టు లెక్క చేయకూడదు.
తెల్లదాన్ని పక్కన పట్టుకుంటూనే ఉంటారు వాళ్ళు. బండ కరెక్ట్గా అదే లైన్లో పోతుంది ఆడికి పోయేసరికి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓ తెల్లది దాని కూడా పగిలింది.
ఎత్తనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ why Manoj Chowdary గారు, ఇక్కుర్తి రావుపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి మేరీ గారు, 88 తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. మీ జత రావాలి.
లీటర్ బాటిల్ ఎక్కువ కింద కూలింగ్
ఈరోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం 9 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. డ్రా తీసి వెంటనే ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
దాన్ని ఇంకా పక్కన పట్టాలం కాదు, తెల్లదాన్ని పక్కన పడుతూనే ఉంటారు వాళ్ళు.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అదే
5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది.
ఇక తెల్లదాన్ని ఇంకొక రౌండ్.
ఎంత?